హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు పట్టణంలోని భారతీయ విద్యా మందిర్ హైస్కూల్ నందు గురువారం ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. పాఠశాల కరస్పాండెంట్ మరియు హెచ్ఎం ఎస్ఎండి గౌస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన ఉపాధ్యాయ వృత్తిలో చేసిన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు కరస్పాండెంట్ మరియు హెచ్ఎం ఎస్ఎండి గౌస్ను ఘనంగా సన్మానించి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు. పాఠశాలలోని సీనియర్ మరియు పూర్వపు విద్యార్థులు ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు. మరియు విద్యార్థులకు చదువు యొక్క ప్రాముఖ్యత గురించి, గురువు యొక్క గొప్పతనం గురించి వివరించారు. పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. 10వ తరగతి విద్యార్థులు తమ ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు హమీద్, రామేశ్వరమ్మ, భగవంతు, వెంకటేశ్వర్లు, వేమన్న, సాలన్న, అక్బర్, సాదిక్, తహ్నీస్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.